నమస్తే friends, welcome to my classes. నేను మీ దండు వెంకట్రాములు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కు సంబంధించినటువంటి కవిత్వ విభాగంలో ఉన్నటువంటి తెలుగు పాఠ్యాంశం జ్ఞానబోధ అనేటటువంటి పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పాఠ్యాంశాన్ని వరకవి సిద్ధప్ప గారు రాయడం జరిగింది. ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి వ్యాసరూప సమాధాన ప్రశ్నలు, అట్లాగే సంగ్రహరూప సమాధాన ప్రశ్నలు, ఏకప ఏకపద వాక్య సమాధాన ప్రశ్నలు, అట్లాగే సందర్భ సహిత వాక్యాలు, కవిపరిచయం ప్రతీది కూడా డీప్గా చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పాఠ్యాంశం ఒక పద్యాలకు సంబంధించినటువంటి పాఠ్యాంశం. అయితే లక్కీగా ఇది ఇందులో ఉన్నటువంటి కంప్లీట్గా సీసా పద్యాలు కాబట్టి మీకు ఎగ్జామ్లో పద్యాలు అనేటివి ఏం రావు. కాబట్టి సందర్భ సహిత వాక్యాలు ఒకటే వస్తాయి, వాటిని కూడా చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుత పాఠ్యాంశం యొక్క టైటిల్ చూసుకున్నట్లయితే జ్ఞానబోధ వరకవి సిద్ధప్ప గారు రాయడం జరిగింది. మీకు ఏమర్థమవుతుంది? జ్ఞానబోధ అంటే సంథింగ్ ఏదైనా నాలెడ్జ్ని అందించడం, లేదా ఒక విషయ సమాచారాన్ని లేదా విజ్ఞానాన్ని బోధించడము. బోధన అంటేనంటే అందించడము లేదా చెప్పడం అని అర్థం రావడం జరుగుతుంది. జ్ఞానబోధ అంటే వరకవి సిద్ధప్ప గారు ఏం చెప్తున్నంటే సమాజంలో ఉన్నటువంటి సామాజిక స్థితిగతులను ఇతివృత్తంగా చేసుకొని రచనలు చేశాడు కాబట్టి సామాజిక అంశాల మీద ప్రస్తుత పాఠ్యాంశం ఒక విజ్ఞానాన్ని అందించేటటువంటి పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశం వరకవి సిద్ధప్ప గారు రాసినటువంటి జ్ఞానబోధిని అనే గ్రంథం నుంచి తీసుకోవడం జరిగింది. అయితే పండితులకు, పామరులకు అంటే చదువుకున్న వాళ్ళకు, చదువుకోలేని వాళ్ళకు అందరికీ అర్థమయ్యే విధంగా చిన్న చిన్న అర్థాలు వచ్చేటట్లు సమాజంలో ఉండేటటువంటి భాషని, సమాజంలో ఉండేటటువంటి సామాజిక అంశాలతో పద్యాలు రాయడం జరిగింది. భజనలకు సంబంధించినటువంటి రచనలు చేయడం జరిగింది వరకవి సిద్ధప్ప గారు. ఇక వరకవి సిద్ధప్ప గారు నేటి సిద్దిపేట జిల్లా కోహెడ మండలం గుండారెడ్డిపల్లి గ్రామంలో జన్మించడం జరిగింది. తల్లి లక్ష్మమ్మ, అట్లాగే తండ్రి పెద్దరాజయ్యలని చెప్పుకోవచ్చు. ఇక ఇతను పంతొమ్మిది వందల మూడు సంవత్సరం జూలై తొమ్మిదిన జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మార్చి ఇరవై మూడున మరణించడం జరిగింది. వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా పనిచేయడం జరిగింది. బాల్యంలో ఏడవ తరగతి వరకు ఉర్దూ మీడియంలో చదివినప్పటికీ భాషల్లో బహుభాష కోవిదుడని చెప్పుకోవచ్చు. తెలుగు, హిందీ, ఉర్దూ, పార్సీ, ఇంగ్లీష్, సంస్కృత భాషల్లో అనేక రచనలు చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే తెలుగులో ఎక్కువ చేసినటువంటి రచనలు భజనలు, పద్యాలు తర్జుమా చేయబడ్డాయి, అనువాదాలు చేయబడ్డాయి హిందీలోకి, సంస్కృతంలోకి అని చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తిగతంగా ఉపాధ్యాయుడిగా వృత్తిలో ఉన్నప్పటికీ ఇతను జ్యోతిష్యం మీద, వాస్తు మీద, ఆయుర్వేదం మీద, యోగ మీద వివిధ రకాల్లో ఉన్నటువంటి అన్ని శాస్త్రాల్లో పట్టు సంపాదించుకొని జ్యోతిష్య శాస్త్రంలో, ఆయుర్వేదంలో, యోగలో, వాస్తులో నైపుణ్యాన్ని సంపాదించుకొని అనేక గుర్తింపులు పొందడం జరిగిందని చెప్పుకోవచ్చు. రచనలు, రచనల శైలి విషయానికి వస్తే ఇతని రచనలు సామాజిక ఇతివృత్తాలతో రచనలు చేయడం జరిగింది. ఇది రచనా శైలి. ఇక వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవికుప్ప కనకమప్ప బంగారం లాంటి మనసప్ప సిద్ధప్పది నా మాట వినండి, ఇది కవిత్వ ధార కలిగినటువంటి వ్యక్తి, కల్మషం లేనటువంటి వ్యక్తి అనేటటువంటి అర్థంతో వచ్చేటటువంటి మకుటాన్ని ఏర్పాటు చేసుకొని సుమారు నలభై గ్రంథాలు రాయడం జరిగింది. ఆ నలభై గ్రంథాల్లోనూ మనం ఈరోజు వరకవి సిద్ధప్ప గారి గురించి గొప్పగా చదువుకునే ఒక మాట ఏం చెప్పుకున్నాడంటే, గొప్పవాడనుగాను కోవిదుడనుగాను తప్పులున్నను దిద్దుడి తండ్రులారా. నేను గొప్పవాడిని కాదు, అట్లాగని గొప్ప మరీ పండితుడు కోవిదుడిని కాదు, తప్పులున్నను దిద్దుండ్రి తండ్రులారా అని పాఠకులకే తన దృక్పథాన్ని వదిలేసినటువంటి ఒక గొప్ప కవి వరకవి సిద్ధప్ప గారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇతని రచనల విషయానికి వస్తే జ్ఞానబోధిని అనేటటువంటి ప్రస్తుత పాఠ్యాంశం కలిగినటువంటి ఆ సంపుటి జ్ఞానబోధిని సంపుటి నాలుగు భాగాలుగా రాయడం జరిగింది. అట్లాగే వర్ణమాల కందార్థములు, కాలజ్ఞాన వర్ధమాన కందార్థములు, యాదగిరి నరసింహస్వామి వర్ణమాల, విష్ణు భజనావళి, శివ భజనావళి, నీతిమంతుడు, గోవ్యాఘ్ర సంభాషణ, కాకి హంసోపాఖ్యానము, అర్చకుల సుబోధిని, అశోక సామ్రాజ్యము, యక్షగానము, జీవనరేంద్ర నాటకం అని సుమారు నలభైకి పైగా రచనలు చేయడం జరిగింది. ఇక్కడ చిన్న కోటు మీకు గుర్తుంచుకోవడానికి, కొన్ని రచనలు గుర్తుంచుకోవడానికి చెప్తా చూడండి. అర్చకుల సుబోధిని అనేటటువంటి ఒక పర్సన్ జీవనరేంద్ర నాటకం వినడానికి అశోక సామ్రాజ్యంలోకి వెళ్ళాలనుకున్నాడు. కాకి హంసల సహాయంతో యాదగిరి నరసింహస్వామిని మొక్కి విష్ణు భజనావళిని, శివ భజనావళిని చేస్తూ ఒక నీతిమంతుని లెక్క అర్చకుల సుబోధిని అనేటటువంటి వ్యక్తి జీవనరేంద్ర నాటకం చూడడానికి వెళ్ళాడు. అక్కడ జ్ఞానబోధిని అట్లాగే వర్ణమాల కందార్థములను, కాలజ్ఞాన కన్ వర్ధమాన కందార్థములను విన్నాడు అనేటటువంటి కోడ్. ఈ విధంగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ప్రస్తుత పాఠ్యాంశం యొక్క పాఠ్యభాగ సందర్భం ఏ విధంగా తీసుకున్నారు, ఈ పాఠ్యాంశాన్ని ఎందుకు తీసుకున్నారంటే సమాజంలో ఉన్నటువంటి స్థితులు, మూ మూఢాచారాలను, ఆత్మజ్ఞానాన్ని ఎరకజేయడం కోసం, అట్లాగే మన తెలుగు రాష్ట్రాలు ఒకటే కాదు, మహారాష్ట్ర, కర్ణాటకల్లో కూడా అభిమానులు, భక్తులు కొన్ని పాడుకునేటటువంటి పద్యాలు వరకవి సిద్ధప్ప గారి ఉన్నాయి కాబట్టి ఆ పద్యాలైనటువంటి సీస పద్యాలను తెలియజేయడం కోసం ప్రస్తుత పాఠ్యాంశాన్ని మనకు ఇవ్వడం జరిగింది. ఈ పాఠ్యాంశంలో వచ్చేటటువంటి సందర్భ సహిత వాక్యాలు, అట్లాగే ఎస్ఏ క్వశ్చన్ వ్యాసరూప సమాధాన ప్రశ్నలు, సంగ్రహరూప సమాధాన ప్రశ్నలు, ఏకపద వాక్య సమాధాన ప్రశ్నలు ప్రతిదీ కూడా చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ పాఠ్యాంశం ఒకటే కాదు, మిగతా అన్ని పాఠ్యాంశాల లింకులు, పీడిఎఫ్ లింకులు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడడానికి ప్రయత్నం చేయండి. ప్రస్తుత పాఠ్యాంశం జ్ఞానబోధ యొక్క సారాంశాన్ని తెలుసుకున్నట్లయితే ఈ పాఠ్యాంశంలో సీస పద్యాలు ఉంటాయి కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవేం రావు కాబట్టి మీకు అంత యూజ్ లేదు. అందులో ఉన్నటువంటి సందర్భ సహిత వాక్యాలు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటికి కవి పరిచయం కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. జ్ఞానబోధలో ఉన్నటువంటి మొత్తం సీస పద్యాల యొక్క తాత్పర్యాలు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో కుండలు చేసే వ్యక్తుల గురించి, అట్లాగే చేదు అనుభవాల గురించి, గురువు యొక్క ప్రాధాన్యత గురించి, మనిషి యొక్క శరీర భాగంలో ఉన్నటువంటి అవయవాల పాత్ర చిత్రణ గురించి, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ లోతుగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని సారాంశంగా రాస్తే ఎస్ఏ క్వశ్చన్లో మీకు మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఉంది. మొదటి పద్యంలో ఒక కుమ్మరి వ్యక్తికి సంబంధించినటువంటి జీవన విధానాన్ని తెలియజేస్తున్నాడు. ఒక కుమ్మరి వ్యక్తి కుండలు తయారు చేస్తుంటే ఆ కుండలు అనేటటువంటివి కొన్ని దశల్లో అంటే చేస్తున్న దశల్లోనే మట్టి పిసికి చేస్తున్న దశల్లోనే సానము మీద పోవచ్చు, కొన్ని చేసిన తర్వాత ఎండేటప్పుడు పోవచ్చు, కొన్ని చిల్లులు పడిపోవచ్చు, కొన్ని ఎవరివైనా కాలు దక్కితే పోవచ్చు, లేదా ఏదైనా పెద్ద అన్నీ ఒకటే తన అవన్నీ కాల్చడానికి పేర్చినప్పుడు పగిలిపోవచ్చు, పేర్చిన తర్వాత రంగులు అద్దేటప్పుడు పగిలిపోవచ్చు. ఏదైతే మీ ఒక కుండ జీవన పరిణామ క్రమంలో ఎక్కడో ఒక చోట పలిగిపోవచ్చు, చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే అనేటటువంటి అంశాన్ని చెప్తున్నాడు. ఇక్కడ ఐక్యమయ్యదరు నిటుల అవని విడిచి అంటే మనుష్యులు కూడా ఇక్కడ ఐక్యమయ్యదరు, ఈ భూమిని విడిచి మట్టిలో మళ్ళీ మళ్ళీ కలిసిపోతారని చెప్పి ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ఇక తర్వాతి పద్యం కోపం గురించి ఉండడం జరిగింది. కోపం అనేది మనుషులను క్రూరాత్ములుగా చేస్తుంది, మిత్రులను తొలగిస్తుంది, ఎన్నో నిందల పాలు చేస్తుంది. కోపం అనేటటువంటిది పాపానికి కూడా కారణమవుతుంది, మనుషుల యొక్క కొంపలు మునిగిపోతాయి అని హెచ్చరిస్తున్నట్లు చెప్పడం జరిగింది. కోపము నరుని శాంతము కూల్చునీలను, ఈ భూమి మీద నరునికి ఉండేటటువంటి శాంతము ప్రతిదాన్ని కూడా కూల్చివేస్తుంది కాబట్టి కోపం అనేటటువంటిది ఎక్కువగా ఉండొద్దు అనేటటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. ప్రతి దాంట్లో కూడా మీకు ఒక మకుటం అనేది వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమొప్ప కవికుప్ప కనకమప్ప అనేటటువంటి మకుటంతో పద్యం ఎండ్ కావడం జరుగుతుంది. అంటే సిద్ధప్ప మీకు హితుడు, మంచి చెప్పాలనుకునేటటువంటి కవిత్వ రాశి, బంగారం వంటి వాడు, ఒకసారి వినండి ఒకసారి చూడండి అనేటటువంటి అంశాన్ని చెప్తుండు. ఇక బుద్ధిమంతులు పుణ్యము పురుషులైన అనేటటువంటి పద్యం చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ విత్తము గల వారికి ఇత్తురే కుర్చీలు, పేదవారికి ఇయ్యరు పీట చెక్క అనేటటువంటి అంశాన్ని చెప్తున్నాను అనమాట. డబ్బున్నోనికి కుర్చీలు అయినా ఇస్తారు, కానీ పేదోనికి కనీసం పీట కూడా ఇవ్వరు కూర్చోవడానికి. ఈ జనాలంతా డబ్బుకు కాలము ఎవరినైనా ఎక్కడనైనా పెట్టొచ్చు. నార్మల్గా ఉన్నోన్ని పై స్థాయికి తీసుకురావచ్చు, పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని కింది స్థాయికి తీసుకురావచ్చు. కాబట్టి ఎక్కడైనా సరే డబ్బు ఉందని విర్రవీగొద్దు. బలవంతుడు ఎప్పటికీ బలవంతుడు కాలేడు. దోమ ఒక ఏనుగుని అట్లాంటి వాళ్ళు కూడా ఏ టైం ఎట్లా వస్తుందో వాళ్ళకే తెలియదు. కాబట్టి ప్రతిదాన్ని కూడా బుద్ధిమంతుడైన పుణ్యపురుషులు ప్రజ్ఞ వాళ్ళకుండే నాలెడ్జ్ని ఊకే పలకకూడదు, కొంతమందికి హెల్ప్ చేసేటట్లుగా ఉండాలి అనేటటువంటి అంశంతో చెప్పిండనమాట. ఇక్కడ ప్రతిది కూడా మీరు పద్యాన్ని చదివినప్పుడు కూడా సింపుల్గా ఉంటుంది. అట్లాగే నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప అనేటటువంటి అంశాన్ని చెప్తుండు. ఈ ఘటము అంటేనంటే ఏంటి, మనిషి జీవన శరీరము, ఈ శరీరం అయితే ఏంది, నవరంధ్రముల కొంప, మనిషికి తొమ్మిది రంధ్రాలు ఉంటాయని చెప్పుకోవచ్చు కదా. అట్లాగే బతుకమ్మ వలె నీళ్ళల్లో ఎప్పటికో రోజు పోవాల్సిందే. తల్లిదండ్రుల నుంచి పుట్టినప్పుడు కానీ పోయేటప్పుడు కానీ ఒక్క పైసను కూడా మనము తీసుకుపోలేము అనేటటువంటి అంశాన్ని వరకవి సిద్ధప్ప గారు చెప్తున్నారు అనమాట. ప్రతిది కూడా ఒక జ్ఞానాన్ని, ఒక విజ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు అనమాట. ఇందులో ఉన్నటువంటి ప్రతి పద్యం కూడా, ప్రతి పద్యంలో ఉన్నటువంటి నీతి అనేది మన నిజ జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఎత్తు మేడల ఇండ్లు ఇరవై ఇరవై అయిన సంపదలు నిత్యమని జనులు నిహమునందు. ఈ ఒక ఎత్తైన మేడలు ఇండ్లు కట్టుకుంటే ఇవే ఐశ్వర్యం, ఇవే జీవితాలు అని అనుకుంటారు. ఇవి నిజమైన జీవితము, ఇది నిజమైన సంపద కాదు, ఎప్పటికైనా వెళ్ళిపోతాయి. అట్లాగే కూటి గుడ్డకు మరిగి కులము ఎక్కువ ఎంచు, కూటి కోసము లేదంటే సిచ్యువేషన్కి తగ్గట్లు డబ్బు వస్తానంటే కులాన్ని ఎంచడం, ఇదంతా తప్పు. నిజమైన సంపద ఇది కాదు. భక్తి అనేది మనస్సు లోపల ఉండాలి, కులం ఉన్నాయి ఎప్పటికీ నించకూడదు. మానవులు మాయ సంసారంలో మునిగి దుఃఖము వల్ల యముని చేతికి చిక్కుతారు అనేటటువంటి అంశాన్ని చెప్తున్నా అనమాట. ఎట్లా చెప్తున్నా, మానవులు మాయా సంసార మన్నులగుచు చిక్కేదరెముని చేతికి చింతపడుచు అనేటటువంటి అంశంతో ఎప్పటికైనా యముని చేతికి చిక్కాల్సిందే, ఎప్పటికైనా చచ్చిపోవాల్సిందే అనేటటువంటి అంశాన్ని చెప్తున్నాను. ఇక తర్వాత పద్యం చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ నేను పద్యాలని చెప్తలేను, నేను చెప్పేటటువంటి సమాచారం సారాంశం మీరు ఇట్లాగే రాసినాను కూడా సరిపోతుంది. వేమన్న మా తాత వేద వ్యధులు మాకు, వేదాలు చెప్పేటటువంటి వేమన గారు మాకు తాత, దేవతల్లో తిరిగేటటువంటి సుమతి గారు మా పెద్ద తల్లి, వీరబ్రహ్మం గారు మా తండ్రి, మా అక్క ఈశ్వరమ్మ, సిద్ధప్ప మా అన్నగారు, కాళిదాసు మా చివరి అన్నగారు, అమరసింహుడు మా ఆత్మబంధువు, యాగంటి మా అన్నగారు. ఈ విధంగా ఈ కంటెంట్లు చెప్తూ ఏం చెప్తున్నా అంటే ఆత్మబౌ ఆత్మబంధువులు ఉండి మాకంతా వీరు వీళ్ళందరూ కూడా మాకు ఆత్మబంధువులు, చచ్చినా బ్రతికి ఉన్నారు జగతి అందు. వీళ్ళందరూ మా తాత వేద వేదాలు చెప్పినటువంటి మా తాత వేమన గారు కావచ్చు, సుమతి శతకాన్ని చెప్పినటువంటి మా పెద్ద తల్లి గారు కావచ్చు, ఇట్లా చెప్తున్నా అనమాట. వీరబ్రహ్మం గారు కావచ్చు, అట్లాగే కాళిదాస్ గారు కావచ్చు, అమరసింహుడు కావచ్చు, వీళ్ళంతా గొప్ప గొప్ప పనులు చేసినందుకు చనిపోయినా కానీ ఇప్పటికీ బ్రతికే ఉన్నారు అనేటటువంటి అంశాన్ని చెప్తున్నాను. అట్లాగే జివ్వయే మా తండ్రి జీవేశ్వరుడు మాకు, నాలుకనే మా తండ్రి ప్రాణేశ్వరుడు, కాళ్ళు మా కల్లుండ్లు గాన వినుడి మాకు కాళ్ళే మా అల్లుండ్లు, అస్తంభులను రెండు నాత్మబంధువులైరి, రెండు చేతులు మాకు ఆత్మబంధువులు. అట్లాగే కడుపు మా పెద్ద తండ్రి కొడుకు నరే, మా నా కడుపు అనేటటువంటిది మా పెద్ద తండ్రి కొడుకు అనేటటువంటి, ముక్కు నా ప్రియములు ప్రియురాలు, ముఖము నా మేనత్త, ముక్కు వాసన చూసేటటువంటి ముక్కు నా ప్రియురాలు, నేను గొప్ప గొప్ప వాసనలు అందించు ఆస్వాదించగలుగుతున్నా, ముఖము మా మేనత్త, నడుము మా నా పెదమామ నడిపి కొడుకు అనేటటువంటి కొన్ని అంశాలని తన శరీరంలో ఉన్న దేహ భాగాలతో కుటుంబంలో ఉన్న బంధువులతో పోల్చినమాట. పోల్చిన తర్వాత ఏం చెప్తుండ్రు, నాలుకయ్యు మాకు నిలవేల్పు నాది శక్తి అని చెప్తున్నారు. ఇక్కడ నాలుకయ్యు మాకు నిలవేల్పు నాది శక్తి అనేటటువంటి సందర్భ సహిత వాక్యం అని గుర్తించుకోగలరు.
మనిషి జీవితంలో శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగం ఇంపార్టెంటే. ముక్కు కావచ్చు, చెవులు కావచ్చు, ముఖం కావచ్చు, చర్మం కావచ్చు, చెవులు, ముక్కు, నోరు ఇవన్నీ ఉన్నప్పుడే మనిషికి ఒక తృప్తి వస్తుంది. నాలుకనే మా ఇలవేల్పు, ఈ రుచులు చూస్తూ ఈ ప్రకృతిని ఆస్వాదిస్తున్నటువంటి నాలుకనే మా ఇలవేల్పు, ముఖ్యం నా ప్రియురాలు అనేటటువంటిది సమాచారాన్ని చెప్తున్నా అనమాట. అట్లాగే ఒక చేదు అనపకాయ గురించి చెప్తుండ్రు. దానికి పోలిక ఏంటంటే జ్ఞానము గల వ్యక్తి మంచి పనులు చేయాలి, లేదంటే చెడ్డ పనులు చేసినంటే చేదు అనపకాయకు ఉండేటటువంటి వాసనలాగా వాడు కూడా సమాజంలో దుర్గంధం అవుతుంటాడు. ఇప్పుడు ఒక అనపకాయ తీసుకుంటే నార్మల్గా అనపకాయని మనం చేతితో పట్టుకున్నప్పుడే వాసన వస్తుంది కదా. చేదు అనపకాయని పట్టుకొని నువ్వు గంగా నదిలో మునిగితే ఏముంది, ఎక్కడ తీపి వనంలో ఒక ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఆ వాసన అనేది పోదు. కాబట్టి జ్ఞానం అనేది జ్ఞానహీనులకెప్పుడు గ్రంథం ఇచ్చు, జ్ఞానులను జేయు వాడే వాడేపో జ్ఞానుడతడు. ఎవరైతే జ్ఞానాన్ని పొంది మరొక వ్యక్తిని జ్ఞానాన్ని పొందేటట్లు చేస్తాడో అతడే జ్ఞాని అనేటటువంటి అంశాన్ని చెప్తుంది. అట్లాగే చివరిగా గురు ప్రాధాన్యతని చెప్పడం జరుగుతుంది. గురుని మదిలోన నిల్పుట గుర్తువచ్చు, ఈ ధరణిలో ఎన్ని వేషాలన్నా వేయవచ్చు, ప్రాణములు బిగబట్టి పైకి లేగవచ్చును, గడియకో వేషము గట్టవచ్చును. ప్రాణాలు బిగబట్టి మనం పైకి లేవవచ్చు, అట్లాగే గడియకో వేషధారణ మనం వేసుకోవచ్చు, అన్న ఆహారము లేక అడవి తిరగవచ్చు, ఆ అడవి అంతా కూడా మనం తిరగవచ్చు, తిన్నగా జపమాల తిప్పవచ్చు, మనం జపమాలను కూడా తిప్పవచ్చు. ఏం చేసినా సరే గురువు అనేటటువంటి వ్యక్తి ధరణిలో ఎన్ని వేషాలు వేసుకున్నప్పటికీ గురువు అనేటటువంటి వ్యక్తి చాలా గొప్పవాడు అనేటటువంటి అంశంతో మనకి ఈ పాఠ్యాంశంలో వరకవి సిద్ధప్ప గారు జ్ఞానబోధ పాఠ్యాంశం ద్వారా వివరించడం జరిగింది. మొత్తంగా ఏమేమి చెప్తున్నాడు మనకు, కుండల్లాగా మనం ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే, కోపం అనేది మనిషి కుండ రాదు, డబ్బు అనేది శాశ్వతమైనటువంటిది కాదు, అట్లాగే నిజమైన సంపద ఐశ్వర్యం ఇవంతా కాదు, చేతికి యముని చేతికి ఏదో రోజు మనం చిక్కాల్సిందే కాబట్టి దుఃఖము ఇవన్నీ కాకుండా జ్ఞానాన్ని పొంది ఇవి ఇతరులకు పంచాలి. ఆ జ్ఞానం వల్లనే వేదవ్యాసుడు అంటే వేదాలను చెప్పినటువంటి వేమన గారు, అట్లాగే దేవతల దగ్గర తిరిగిన విధంగా సుమతి గారు, అట్లాగే వీరబ్రహ్మం గారు, వీళ్ళంతా మా అక్క చెల్లెల అన్నదమ్ములుగా మా నిజ జీవితంలో మా మధ్యలోనే ఉండరు. అట్లాగే దేహ భాగాలను కూడా చెప్పడం జరిగింది. దేహ భాగాలు అనేటివి చాలా విలువైనటువంటివి, ముక్కు, చెవులు, నోరు ఇవన్నీ విలువైనటువంటివి. మనిషికి ఎంత జ్ఞానం ఉంటే అంత జ్ఞానాన్ని ఇతరులకు అందించినప్పుడే అతడు గొప్పవాడవుతాడు అనేటటువంటిది. ఇది అన్నిటిని పెట్టుకున్నప్పటికీ గురువు ప్రాధాన్యతను మనం ఎక్కడ తగ్గించుకోవద్దు అనేటటువంటి అంశాన్ని చెప్పిండు. ఇక ఏకపద వాక్యాల విషయానికి వస్తే వరకవి సిద్ధప్ప గారు పంతొమ్మిది వందల మూడు సంవత్సరంలో జూలై తొమ్మిదిన జన్మించడం జరిగింది. దేంట్లో ప్రావీణ్యత ఎక్కువగా ఉందంటే తెలుగు, హిందీ, ఉర్దూ, పార్సీ, ఇంగ్లీష్, సంస్కృత భాషల్లో ప్రావీణ్యత ఉంది.
కుండలు చేసేటటువంటి వాళ్ళు కుమ్మరి వాళ్ళు. ఒక రీతిగా నడవనిది కాలం ఎప్పటికీ ఒక రీతిగా నడవదు. బతుకమ్మ పూలలాగా మనిషి కూడా మానవ శరీరం కూడా ఎప్పుడో రోజు మునిగిపోవాల్సిందే. చేప దేనిని మింగుతుందంటే చేప గాలముని మింగుతుంది. మా ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే ఏదో ఒక రోజు నాశనం అయిపోవాల్సిందే చేపలాగా. సుఖ దుఃఖాలను ఒకే విధంగా చూసేది ఎవరంటే సుజ్ఞానులు అనేటటువంటి అంశం. వెళ్ళిపోయే నాడు వెంట రాదంటే ఒక కాసు కూడా మన వెంట రాదు. ఐక్యమయ్యదరు నిటుల అవని విడిచి అనేటటువంటి సందర్భ సహిత వాక్యం. ఒక కుండాలలాగా మనిషి కూడా కలిసిపోతాడు మట్టిలో అని చెప్తుండు. అట్లాగే కోపము నరుని శాంతము కూల్చునను. కోపం వల్లనే మనిషికి ఏదైతే ఆపదలు నిందలు ఇవన్నీ వస్తాయి, ప్రతిదీ అతనికి ఉన్నటువంటిది మొత్తం పోతుంది. నాలుకై మాకు నిలువెల్పు నాది శక్తి అనేటటువంటి సందర్భ సహిత వాక్యం అంటే నాలుక వల్లనే మేము రుచి చూస్తున్నాము, జివ్వనే మా తండ్రి అనేటటువంటి జీవేశ్వరుడు అనేటటువంటి భావజాలంతో చెప్పడం జరిగింది. గురుని మదిలోన నిల్పుట గుర్తు వచ్చు అనేటటువంటిది. ఎంత మనం ఎత్తుకెదిగినా సరే గురుని పాదాల వద్ద గురువుని తలుచుకోవడం ఉత్తమమైన విషయం అనేటటువంటి అంశంతో వరకవి సిద్ధప్ప గారి పాఠ్యాంశం చెప్పడం జరిగింది. ఏ డౌట్ వచ్చినా ఇన్స్టాగ్రామ్లో దండు వెంకటరాములు అని సెర్చ్ చేసి మెసేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. కింద డిస్క్రిప్షన్లో అన్ని వీడియోల లింకులు ఉండడం జరిగింది, చూడడానికి ప్రయత్నం చేయండి. Signing out.